ఆయన కలల్ని సాకారం చేసేటువంటి సంకల్పంతో ప్రజల ముందుకు వస్తున్న మాగంటి సునీత ఈరోజు మనతో ఉన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు ప్రజల్లో ఎదురయ్యేటువంటి సవాళ్లు, ప్రతి సవాళ్లని ఆవిడ ఎలా ఎదుర్కొంటారు, ఇక ఇన్నేళ్లు ఆయనతో జీవిత భాగస్వామిగా ప్రయాణం చేసినటువంటి ఆ క్షణాల్ని ఆమె ఎలా అభివర్ణిస్తారు, ఆవిడ మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సునీత గారు. సో అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్లో నేను మిమ్మల్ని కలుస్తా అనుకోలేదు. As a woman I can feel that pain. Actually మీ పిల్లలతో కూడా మాట్లాడదాం అనుకున్నాం, వాళ్ళు అవైలబుల్ ఉన్నారా?
లేరండి, షేక్పేట క్యాంపెయిన్కి వెళ్ళారు, వస్తారు.
మాగంటి గోపీనాథ్ గారి అనారోగ్యం గురించి అసలు ఎందుకని చెప్పేసి అటు ప్రజలకు కానీ, ఇటు కార్యకర్తలకు కానీ, ఇటు పార్టీకి కానీ ఇంత కూడా ఇన్ఫర్మేషన్ లేదు, ఒక చిన్న అప్డేట్ లేదు, ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగే వరకు తెలియదు ఎవరికి, ఎందుకనండి?
ఇలా అవుతుందని మేము కూడా అనుకోలేదు, ఇప్పుడు కూడా ఊహించుకోలేకపోతున్నాం. ఇంకా వస్తారేమో, ఇంటికి భోజనం పెట్టాలి, అలాగే ఆ ఊహలోనే ఉన్నాం మేము. అంటే తనకి వచ్చిన హెల్త్ ఇష్యూస్ అయ్యి కూడా బయటికి చెప్పడం ఇష్టం ఉండదు. అంటే తన ఫ్యామిలీకి సంబంధించింది బయట ఎందుకు చెప్పుకోవాలి, జనాలకి తెలిసిన కార్యకర్తలు పార్టీలు ఎవరికి తెలిసినా కంగారు పడతారు, దాన్ని ఇష్యూని పెద్ద చేసుకోవటం ఎందుకు, మన వరకే మనం చూసుకోవాలి అనేది ఆయనకి ఎప్పుడు ఉండేది. మాకు కూడా అదే చెప్పేవారు.
మాగంటి గోపీనాథ్ గారు అనే కంటే కూడా గోపన్న గోపన్న అనే బాగా ప్రజల్లో ఆయన ఎక్కువ తెలుసు. అండ్ అది కాక అంతలా ప్రజల్లో మమేకం అయ్యారు ఆయన. సో అవన్నీ కూడా మీరు చూశారు కాబట్టి ఆ సందర్భాలు ఒక్కసారి ఇప్పుడు గుర్తొస్తే, లేదా ఆ క్షణాలు ఏమన్నా గుర్తుంటే మాకు చెప్తారా?
ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి గోపన్నే అలవాటు అందరికీ. ఈయనకి కూడా ఏంటంటే బాగా కార్యకర్తలతో ప్రజల్లో మమేకం అవటం, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేయటం అదొక ఇష్టం ఆయనకి. ఇవాళ ఈ మంచి పని చేశాను, అక్కడికి బాధ పోగొట్టాను అనేది మనసులో ఉండేది. అప్పుడు అనుకున్నారు విడిగా ఉంటే వీలు కావి, నేను ఒక పదవిలో ఉంటే ఎంతమందికి ఎంత హెల్ప్ అయినా చేయగలను అని నాతో చెప్పేవాళ్ళు. అట్లాగే ఎమ్మెల్యే అయ్యారు. అయిన దగ్గర నుంచి ప్రజలతోనే ఉన్నారు, వాళ్ళతోనే ఏ బాధలున్నా అర్ధరేత్రి ఫోన్ చేయని వెళ్ళిపోయేవాళ్ళు. ఎవరు ఏ బాధ ఉన్నా అన్నా అంటే చాలు, ఏంటమ్మా అని ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు నిలబడేవాళ్ళు అక్కడ. ఎవరన్నా ఏదన్నా అంటే కూడా పిలిచి కోప్పడేవాళ్ళు, ఆడపిల్లరా ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు, తప్పది, ముందు వాళ్ళకి ఇచ్చేయండి ఏం కావాలో, వాటరా ఏంది, ఇబ్బంది పెట్టొద్దని అట్లా అండగా ఉండేవాళ్ళు ప్రతి ఇంటికి. ఇప్పుడు వెళ్తే మాకు తెలుస్తుంది గోపన్న అంటే ఏంటి, ప్రజలు ఎంతగా ఎందుకు ఇష్టపడుతున్నారు ఒక ఇంటి పెద్ద కొడుగ్గా. అంటే ఫ్యామిలీ కంటే కూడా ఎక్కువ జూబ్లీహిల్సే కుటుంబం అని అక్కడే ఎక్కువ స్పెండ్ చేసేవాళ్ళు. మార్నింగ్ వెళ్తే నైట్ వచ్చేవాళ్ళు. ఎన్నో టైమ్స్ ఫోన్ చేసేదాన్ని నేను, అయినా కూడా ఒక్కోసారి చేసేవాళ్ళు కాదు. అంటే అది ఇవ్వాలి, మనం ఏదైనా తినాలి.
సో ఒక్కసారి మీ ఫ్యామిలీ బాండింగ్ అండ్ ఫ్యామిలీ మీ అందరితో ఎలా ఉండేవారు ఇంట్లో?
ఒక్కొక్కసారి అనేవాళ్ళు పిల్లలతో స్పెండ్ చేయట్లేదు, నువ్వే చూసుకుంటున్నావు అని.
ఫీల్ అవుతారేమో పిల్లలు, నువ్వు కూడా ఏమని.
హ్మ్.
నేను అనేదాన్ని అట్లా ఏం లేదు, పిల్లల్ని నేను చూసుకుంటాను, మీ పని మీరు ప్రాబ్లం లేకుండా చూసుకోండి అంటే మేము ఎప్పుడు ఇబ్బంది పెట్టేవాళ్ళం కాదు.
హ్మ్.
భోజనం ఒకటి కంటిన్యూగా చూసేవాళ్ళం, తింటున్నారా లేదా, కొంచెం అది తింటే బాగుంటుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ అవుతాయి మళ్ళీ.
హ్మ్.
ఫస్ట్ నుంచి నా పెళ్ళైన దగ్గర నుంచి హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవు.
హ్మ్.
ఫస్ట్ టైం నేను చూడటం ఇప్పుడు ఈ ఇష్యూ కూడా.
హ్మ్. అంటే ఒక జీవిత భాగస్వామిగా మీతో ఉండేటువంటి విధానం అనేది, అంటే ఇన్నేళ్ళు మీరు ఆయనతో ట్రావెల్ చేశారు, ఒక వైఫ్‌గా ఉన్నారు. ఆ బాండింగ్ అనేది ఎట్లుంటదనేది మీ మాటల్లో వినాలని ఉంది. అంటే మీరు మర్చిపోలేని విషయాలు ఏమైనా ఉన్నాయా ఆయనతో గడిపిన క్షణాలు?
చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఫస్ట్ టైం హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు తనకి మేలుకు వచ్చినప్పుడు నైట్ టైము బాధపడ్డారు.